Top nine news కి స్వాగతం. mahabubnagar జిల్లా దేవరకద్ర నియోజకవర్గం అడ్డాకుల మండల కేంద్రంలో మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ మృతి పట్ల వారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించి మౌనం పాటించిన మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు కార్యకర్తలు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ వారి మరణం దేశానికి తీరని లోటని అన్నారు. మన్మోహన్ సింగ్ ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుణ్ణి ప్రార్థించారు. దేశాన్ని తీవ్రమైన ఆర్థిక ఇబ్బందుల నుంచి గట్టెక్కించిన మహా ఆర్థిక మేధావి అని అన్నారు. కేంద్ర ఆర్థిక మంత్రిగా మన్మోహన్ సింగ్ చేసిన సేవలు దేశం ఎన్నటికీ మర్చిపోదు. నిజాయితీ, మంచితనం, సమర్థవంతంగా పనిచేయటం లాంటివి మన్మోహన్ సింగ్ ను చూసి నేర్చుకోవాలి అన్నారు. ఆర్థిక సంస్కరణలతో దేశాన్ని ప్రపంచంలోనే ఆర్థిక శక్తిగా నిలబెట్టిన ఘనుడు మన్మోహన్ సింగ్. దేశవ్యాప్తంగా రైతు రుణమాఫీ చేసిన ఘనత ఆయనది. మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి పథకాన్ని ప్రవేశపెట్టి గ్రామీణ పేదల జీవితాల్లో విప్లవాత్మక మార్పులు తీసుకువచ్చారు. సహనశీలిగా, వివాదరహితుడిగా నిత్యం చిరునవ్వుతో కనిపించేవాడు డాక్టర్ మన్మోహన్ సింగ్ ప్రజల హృదయాల్లోని చిరస్థాయిగా నిలిచిపోతారు. దేశం ఒక గొప్ప ఆర్థిక నిపుణుడిని కోల్పోయింది అని అన్నారు. ఈ కార్యక్రమంలో మండలానికి సంబంధించిన నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
Manmohan Singh Amar high, Manmohan Singh Amar high, Manmohan Singh Amar high, Manmohan Singh Amar high, Manmohan Singh Amar.